అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెల 26న శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు ఆవు కనిపిస్తే ఇలా చేయండి, మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. శివరాత్రిలోపు ఆవుకు ఈ ఒక్కటి తినిపిస్తే మీ జీవితం మారిపోతుంది. శివరాత్రి అనేది ఒక గొప్ప పర్వదినం, పవిత్రమైన పండుగలు మహాశివరాత్రి ఒకటి. హిందూ క్యాలెండర్ ప్రకారం కొన్ని ప్రాంతాలలో చతుర్దశి నాడు, మరికొన్ని ప్రాంతాలలో పాల్గొన మాసంలో కృష్ణపక్షం యొక్క చతుర్దశ తిథిన ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున ముక్కోటి దేవతలలో శివుణ్ణి భక్తిశ్రద్ధలతో ఆరాధిస్తే కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తాడని భక్తులందరికీ నమ్మకం. ఎంతో ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. నీలకంఠుడిగా, బోలాశంకరుడిగా, ఈశ్వరుడిగా, అభిషేక ప్రియుడిగా, రాజేశ్వరుడిగా భక్తులచే పిలవబడుతూ ఎన్నో పూజలు అందుకుంటున్నాడు. మహాశివరాత్రి రోజున జ్యోతిర్మయ రూపంలో ఒక మహాలింగ రూపంలో శివుడు ఉద్భవించాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుడు తన దర్శనం ద్వారా విశ్వం అంతటిని దేదీప్యమానం చేసిన ఈ సమయంలో అసలు నిద్రపోకూడదట. రాత్రంతా జాగరణ చేసి మేలుకుంటే మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున 14 లోకాల్లో ఉండే పుణ్యతీర్థాలు అన్ని బిల్వదళంలో ఉంటాయి. అందుకే పరమేశ్వరుడికి బిల్వదళం సమర్పించమని శాస్త్రాలు చెబుతున్నాయి. అనంతరం మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని ఆలయాల్లో జరిగే పూజల్లో పాల్గొంటే సిరిసంపదలు కలుగుతాయని వేద పండితులు చెప్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా పురాణాల ప్రకారం కైలాస పర్వతమీద పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉన్నారు. అప్పుడు అన్యవ్రతాలలో ఉత్తమమైన వ్రతం ఏది అని అడగగా అప్పుడు ఆ పరమేశ్వరుడు శివరాత్రి వ్రతం అన్ని వ్రతములకన్నా ఉత్తమమైనది అని జవాబు ఇవ్వటంతో పాటు ఆ వ్రతం యొక్క విశేషాలను తెలియజేస్తాడు. ఈ వ్రతాన్ని ఒక్కసారి చేసినా యముని నుండి తప్పించుకుని విముక్తి పొందుతారని వివరించారు. మరి ఈ మహాశివరాత్రిలోపు లేదా మహాశివరాత్రి రోజు ఆవు కనిపిస్తే ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఒక చిన్న కథను విందాం. ఈ కథను పూర్తిగా విన్నవారికి శివయ్య అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఓం నమశ్శివాయ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. శ్రీకృష్ణుడు దగ్గరకు నారదుడు వచ్చి, ఓ ప్రభు, నేను ఈరోజు భూలోకానికి వెళ్లాను. అక్కడ నన్ను ఒక స్త్రీ ఒక ప్రశ్న అడిగింది. అదేంటి అంటే, ఒకప్పుడు స్త్రీలకు పిల్లలు పుట్టిన వెంటనే నడిచేవారు, కాని ఇప్పుడు మాత్రం పుట్టిన వెంటనే పిల్లలు నడవటం లేదు, దీనికి ఏమిటి అని నన్ను అడిగింది. ఆ ప్రశ్నకు సమాధానం ఏంటో నాకు తెలియక నేను మీ దగ్గరకు వచ్చాను, దయచేసి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి అని అడిగాడు నారదుడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ నారదముని, మీ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలనుకుంటే నేను మీకు ముందుగా ఒక కథ చెప్తాను, కాని ఈ కథను వినాలంటే ఒక షరతు ఉంది. ఈ కథను ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా వినాల్సి ఉంటుంది. మధ్యలోనే ఈ కథను వినకుండా వెళ్లిపోతే నరకలోకం ప్రాప్తిస్తుంది. కాని ఎవరైతే పూర్తిగా వింటారో వారికి సర్వపాపాల నుండి విముక్తి దొరుకుతుంది అని చెప్పి శ్రీకృష్ణుడు కథను చెప్పటం మొదలుపెట్టాడు. ఒకప్పుడు జ్ఞాన శర్మ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. పేరులో జ్ఞానమున్న అతను ఎప్పుడూ జ్ఞానం లేనట్టు ప్రవర్తించేవాడు. అతను చాలా స్వార్థపరుడు. అతనికి ఒక ఆవు ఉండేది. ఆవును బాగానే చూసుకునేవాడు. ఆవు కూడా అతనికి చాలా పాలు ఇచ్చేది. ఆనందంగా జీవిస్తూ ఉండేవాడు జ్ఞాన శర్మ. ఇలానే కొన్ని సంవత్సరాలు గడిచింది. సమయం గడిచే కొద్దీ ఆవు పాలివటం మానేసింది. గమనించిన జ్ఞాన శర్మ ఆవుకు గడ్డి కూడా వేయడం మానేశాడు. దాంతో ఆవు బక్క చిక్కిపోయింది. ఒకరోజు జ్ఞాన శర్మ ఆవును బాగా కొట్టి అడవిలోకి తీసుకుని వెళ్లి వదిలివేసి వచ్చేశాడు. ఆవు ఒంటరిగా అడవిలో ఎక్కడెక్కడో తిరుగుతూ తన దుస్థితి తలుచుకుని బాధపడుతూ ఉంది. ఒకరోజు ఆవుకు ఆ అడవిలో ఒక గుడి కనిపించింది. అన్ని జన్మల్లోకెల్లా మానవ జన్మ అత్యంత ఉత్తమమైనది. కాని ఎన్నో పాపాలు ఎన్నో ఆకృత్యాలు చేస్తూ ఉన్నాడు. తను పాలిస్తున్నంతవరకు తనను ఎంతో ఆప్యాయంగా ప్రేమగా చూసుకున్న జ్ఞాన శర్మ ఒకసారిగా తన అవసరం తీరిపోగానే తనను అడవిలోనికి తరిమికొట్టాడు. అడవిలో ఆకలితో ఒంటి నొప్పులతో అటూ ఇటు తిరుగుతూ ఉన్నానని, ఒంటరితనంతో బాధపడుతున్నానని తన కష్టాలను చెప్పుకుంటూ ఆవు భగవంతుడు ముందు మొరపెట్టుకుంది. కొన్ని రోజులకు ఆవు గర్భవతి అయ్యింది. ఒకరోజు ఆ అడవిలో ఆవు ఉన్న మార్గంలో ఒక స్త్రీ వెళుతూ ఈ ఆవును చూసింది. గర్భంతో ఉంది కాబట్టి దీన్ని నేను రక్షిస్తాను, ఇది కొద్ది రోజులకు ఒక బిడ్డకు జన్మనిస్తుంది. ఆ తర్వాత నాకు పాలు కూడా ఇస్తుంది, ఆ పాలను అమ్ముకునే జీవనం గడపవచ్చునని మనసులో అనుకుంటూ ఆ స్త్రీ ఆవును పట్టుకోవడానికి తన భర్తను పిలవడానికి వెళ్ళింది. మాట చెప్పి తన భర్తతోపాటు ఆ మహిళ అక్కడికి చేరుకునేలోపే ఆవు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మెల్లగా సమయం గడిచిపోతోంది. ఆవు ప్రసవించే సమయం దగ్గరపడింది. అప్పుడు ఆవు ఏకాంతంగా ఉన్న ఒక ప్రదేశానికి వెళ్లి ఒక దూడకు జన్మనిచ్చింది. కొంత సమయానికి ఇంతకు ముందు చూసిన ఆవు మరొకసారి అడవికి వచ్చింది. ఆవును చూడగానే ఆశ్చర్యపోయి, గతంలో నేను చూసిన ఆవు ఇదే కదా, నీకు దూడ కూడా జన్మించింది అనమాట, నేను వెంటనే వెళ్లినా భర్తను మరొకసారి ఇక్కడికి పిలుసుకుని వస్తానని ఆమె అక్కడి నుంచి వెళ్లడానికి సిద్ధపడింది. కాని అంతలో ఆ మహిళను చూసి, ఆవు అమ్మ, నీకు పుణ్యముంటుంది, నా బిడ్డ నా మెడమీద పెట్టవా, నేను నా బిడ్డను తీసుకుని ఇక్కడి నుంచి సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళిపోతాను. అంటే నేను నీకు ఎంతగానో రుణపడి ఉంటాను, లేదంటే నా బిడ్డ చనిపోతుంది. ఒక 8 నెలల తర్వాత నా బిడ్డ నడక నేర్చుకుని తన సంరక్షణ తాను చూసుకోగలదు, ఈ ఒక్క సహాయం చేయవా అని ఆవు ఆ స్త్రీని అడిగింది. ఒకప్పుడు ఆవుకు దూడ పుట్టిన వెంటనే నడక నేర్చుకునేది కాదు, దూడ 8 నెలల తర్వాత మాత్రమే నడవగలిగేదాని శ్రీకృష్ణుడు నారదుడికి చెప్పాడు. మీ బిడ్డ చాలా మురికిగా ఉంది, నీ బిడ్డను ఎత్తి నీమీద కూర్చోబెట్టాల, నేను నీకు ఒత్తి పుణ్యానికి ఎందుకు సహాయం చేయాలి, నీలాంటి మురికి వాళ్లను నేను తాకడానికి కూడా ఇష్టపడను అని వెటకారంగా మాట్లాడుతూ హేళన చేసింది. అక్కడి నుండి తీసుకుని వెళ్లడానికి అవకాశం లేదు.
దాంతో ఎంతగానో బాధపడిన ఆవు కోపంతో ఆ స్త్రీని ఇలా శపించింది. మీకు బిడ్డ పుట్టిన వెంటనే నడవగలదనే కదా నీకు ఇంత అహంకారం. అయితే నేను ఇప్పుడు నిన్ను శపిస్తున్నాను. నీ బిడ్డ నెలల తర్వాత మాత్రమే నడక నేర్చుకుంటాడు. ఇదే నా శాపమని ఆవేశంతో ఆ స్త్రీని శపించింది. లోకంలో ఉన్న అందరూ మానవులు ఈ శాపానికి ప్రభావితమయ్యారు. మానవులందరూ స్వార్థంతో ఎన్నో పాపాలు చేస్తూ ఉండటం వల్లే వారి సంతతి పుట్టిన వెంటనే నడక నేర్చుకోలేకపోతుంది. అంతేకాకుండా సత్యయుగంలో పుట్టినవారు, ద్వాపరయుగంలో పుట్టిన వేదవ్యాసుడు వంటివారు పుట్టిన వెంటనే నడవగలిగారుగాని కలియుగంలో పుడుతున్న పిల్లలు మాత్రం పుట్టిన వెంటనే నడవలేకపోతున్నారు. వాళ్లు నేర్చుకోవడానికి 10 నెలల సమయం పడుతుంది. ఒక మహిళకు మాత్రమే కాదు, పూర్తిగా మానవజాతిని శపించేలాగా ఆవుకి కోపం తెప్పించింది. ఈ గోమాత శాపం ఫలితంగానే బిడ్డ పుట్టిన 10 నెలల వరకు తన కాళ్లమీద నడవలేక వేరే ఒకరిమీద ఆధారపడవలసి వస్తుంది. మన సనాతన ధర్మం చెప్తుంది, ఏ ఒక్క ప్రాణము కూడా హింసించకూడదు. అలా చేసినట్లయితే కర్మఫలితాన్ని, పాప ఫలితాన్ని అనుభవించక తప్పదు. మనం అన్ని జంతువుల, పక్షుల పిల్లలు పుట్టిన వెంటనే నడపగలవు, కాని మానవుల పిల్లలు మాత్రమే నడవలేరు. ఒకచోట నుంచి మరొక చోటకు వెళ్లడం కూడా కుదరదు. మరొకరి సహాయముంటే తప్ప వాళ్లు కదలలేరు, తమను రక్షించుకొనలేరు. ఇలా ఆ ఒక్క స్త్రీ చేసిన పొరపాటు వల్ల యావత్తు మానవజాతి ఇప్పటికీ ఆ శాపాన్ని అనుభవిస్తున్నారు అని శ్రీకృష్ణుడు నారదుల వారికి వివరించారు. ఇదే గోమాత ఇచ్చిన శాపం కథ. మన హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉంది. అయితే అలాంటి ఆవు శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు కనిపిస్తే ఒక్కటే తినిపించండి, మీకు ఉన్న కష్టాలు తీరిపోతాయి. జాతకం మారిపోతుంది. మహాశివరాత్రిలోపు మీ ఇంటికి ఆవు వచ్చినా లేదా గుడికి వెళ్లేటప్పుడు అక్కడ ఆవులు ఉన్న వాటికి ఆకుకూరలను తినిపించండి. తోటకూర, పాలకూర, కొత్తిమీర వంటి ఆకుకూరలను ఆవుకి తినిపించడం వల్ల మంచి జరుగుతుంది. మీకున్న కష్టాలు, ఆరోగ్య సమస్యలు అన్ని కూడా తీరిపోతాయి. మీ మనసులోని కోరికలు కూడా నెరవేరుతాయి. మహాశివరాత్రిలోపు లేదా మహాశివరాత్రి రోజు ఆవు కనిపిస్తే వాటికి ఆకుకూరలను తినిపించండి. మీకు సిరి సంపదలు కలుగుతాయి. మీ ఆస్తి వృద్ధి చెందుతుంది. ఆవుకు బెల్లం, రొట్టెతో చేసిన ఆహారంగా పెడితే ఎంతో మంచిది. అలాగే ఎటువంటి పనులు అయితే నెరవేరకుండా పెండింగ్లో ఉంటాయో ఆ పనులన్నీ నెరవేరుతాయి. సంతానాన్ని, సంతోషాన్ని కోరుకునేవారు ప్రతిరోజూ ఉదయం ఆవుకు బెల్లం తినిపించాలి. ఈ విధంగా చేయడం వల్ల సంతానం కలగడంతో పాటు మంచి తెలివైన పిల్లలు పుడతారు నమ్ముతారు. అలాగే ఆవుకు నిత్యం బెల్లం రొట్టెలను పెడితే పుణ్యం లభిస్తుంది. ఉలవలను తినిపించడం వల్ల ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. నానబెట్టిన బొబ్బర్లను తినిపిస్తే ధనం బాగా సంపాదిస్తారు. తినిపిస్తే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మంచి పేరు వస్తుంది. గోమాతకు కొంచెం నీటితో కలిపి బియ్యం పిండిని తినిపిస్తే మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో వారు ఇలా చేస్తే ఫలితం ఉంటుంది.
అలాగే నానబెట్టిన కందులను తినిపిస్తే కోపం బాగా ఉన్నవారు తగ్గించుకుంటారు. 5 గంటలపాటు నానబెట్టిన కుసుమలను తినిపిస్తే మనసు ఆత్మ పరిశుద్ధం అవుతుంది. కొంచెం నీటితో కలిపి బెల్లం రాగపిండిని తినిపిస్తే నష్టైశ్వర్యాలు కలుగుతాయి. నానబెట్టిన పెసలను తినిపిస్తే విద్యాభివృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా అష్ట ఐశ్వర్యాలు పొందడంతో పాటు సుఖసంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారని పండితులు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.